నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి Pavani Nirmala Prabhavathi గారు రచించిన కొత్త ఇల్లు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్లో యువ దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. ఏమిటి పార్వతి, ఏం చేస్తున్నావు? ఐదు నిమిషాలుగా వంటగది గుమ్మం దగ్గర నిల్చుని తదేకంగా చూస్తున్నాడు విశ్వం. చాటలో బియ్యంలోని బెడ్డలేరుతోందనుకున్నాడు, కానీ ఆ పని కాదు ఆమె చేయటం. బియ్యం మీద ఓ పెద్ద సున్నా చుట్టింది వేలితో. ఆ సున్నాలో అడ్డుగీతలు, నిలువు గీతలు చిన్న చిన్న గళ్ళులా వేస్తుంది. తన ఉనికిని కూడా గమనించలేనంతగా తదేకంగా దృష్టి సారించి ఉంది ఆ గళ్ళ మీద. ఇక ఉండబట్టలేక అడిగేశాడు. త్రుళ్ళిపడి తలెత్తి చూసింది పార్వతి. భర్త అడిగిన ప్రశ్న ఏమిటో, అతగాడు ఎప్పుడు ఆఫీసు నుండి ఇంటికొచ్చాడో బోధపడలేదు. నువ్వేదో బొమ్మలకి ఇస్తావని. అఫ్కోర్స్ అవి ఫలానా బొమ్మలని తెలియదనుకో, మన పెళ్లికి ముందు మీ అన్నయ్య నాతో అన్నాడనుకో. అయినా ఇలా చాటలో బియ్యం మీద చిత్రలేఖనం చేస్తావని నాకు తెలియదు. ఇంతకు అది అమూర్త శిల్పమా, I mean modern ఆర్టా? నవ్వుతున్న అతగాడి కళ్ళల్లో కొంటితనం ప్రతిఫలిస్తోంది. ఆ సుదీర్ఘమైన విమర్శకు మరొక సమయంలో అయితే చాలా ఘాటైన సమాధానమే చెప్పుండేది. కానీ సుమారు ఓ ఇరవై నిమిషాలుగా చాటలో బియ్యం మీద వేళ్లతో వేస్తున్న ప్లాన్ తాలూకు ఆలోచనలతో బుర్రంతా బరువుగా ఉంది. స్టవ్ మీద గిన్నెలోని ఎసరు మరుగుతున్నందుకు నిదర్శనంగా గిన్నె మీద మూత ఎగిరెగిరి పడుతోంది. ఎసట్లో బియ్యం వేసి మీకు కాఫీ ఇస్తాను, కూర్చోండి అంది మాట మారుస్తూ అక్కడి నుండి లేచి. ఇంతకు ఆ చిత్రకళ ఏమిటో చెప్పావు కాదు? పీట వాల్చుకుని కూర్చుని మళ్ళీ మొదటికొచ్చాడు విశ్వం. ఊహు, ఆ సంగతి ఇప్పుడు కాదు అంది. మరెప్పుడు ముహూర్తం చూడాలా? మీకు వినే ఓపిక, నాకు చెప్పే తీరిక ఉన్నప్పుడు చెప్తాను. కాఫీ తాగేసేయండి అంటూ కప్పిచ్చింది. ఇక ఇప్పుడు పార్వతి ఏమీ చెప్పదని తెలుసు విశ్వానికి. మాట్లాడకుండా కాఫీ తాగి తన గదిలోకి వెళ్ళిపోయాడు. కానీ ఆ రోజే కాదు, వరుసగా ఆ తర్వాత తరచూ ఎప్పుడు చూసినా పార్వతి చేతి వేళ్ళు నేల మీదో, గోడ మీదో, పరుగు మీదో, పీట మీదో, భోజనం చేస్తూ చేస్తూ కంచంలోనో, చివరికి గాలిలోనైనా సరే సున్నాలు చుట్టడం, గళ్ళు వేయటం, చెరిపేయటం, స్క్వేర్లు చిత్రించటం, చుక్కలు పెట్టడం, చెరిపేయటం లాంటివి విశ్వం చూస్తూనే ఉన్నాడు. అలాంటి సమయాలలో పార్వతి ఎంత పరధ్యానంగా ఉంటుందో కూడా తెలుసుకున్నాడు. వరండా మెట్లెక్కి వస్తూ ఉండగానే వంటింట్లో మూలగా ఉన్న పార్వతికి తన పదధ్వని వినిపించేది. నడకను బట్టి మనిషిని పోల్చుకుని, వచ్చారు కదూ, ఒక్క క్షణంలో కాఫీ తెస్తున్నాను ఉండండి అంటూ ఎదురొచ్చేది. ఏ కొత్త ఊహ బుర్రలోకి వచ్చినా దానిని తనకు వినిపించేంతవరకు తహతహలాడిపోయేది.
అలాంటి పార్వతి అస్తమానం పరాకుగా ఉంటోంది. ఆమె వెనకగా వచ్చి నిల్చున్నా గమనించలేనంతటి స్తబ్దుగా తయారైంది. ఈ సున్నాల, ఈ స్క్వేరుల చిత్రాల గళ్ల రహస్యమేమిటి? కొంపతీసి కుటుంబ నియంత్రణం తాలూకు అడ్వర్టైజ్మెంట్ కోసం ఏదైనా కొత్త మోడల్ చిత్రించడం లేదు కదా నువ్వు? అన్నం తింటూ తింటూ మధ్యలో కంచంలో వరుసగా ఆరు చుక్కలు పెట్టి ఆ ఆరింటిని కలుపుతూ ఏదో డిజైన్ వేలుతో వేస్తున్న పార్వతి వైపు విస్మయంగా చూస్తూ అడిగాడు విశ్వం. ముందు భోజనం కానివ్వండి అంది. సినిమా కని బయలుదేరారిద్దరూ. సరదాగా నడిచే వెళ్దాము, కొత్తగా ఇల్లు కడుతున్న కాలనీ ముందుగా వెళదాం, చాలా అందంగా ఉన్నాయట కదూ ఆ ఇల్లు అంది పార్వతి రిక్షా మాట్లాడబోతున్న విశ్వాన్ని వారిస్తూ. విశ్వం విస్మయంగా చూశాడు. సరదాగా ఎప్పుడైనా అలా నడిచి వెళ్దాం రమ్మంటే, వద్దు బాబు, అన్ని జతల కళ్ళు నాకేసి చూస్తున్నట్లు ఏదోగా ఉంటుంది నాకు, రిక్షాలో పోదాం అనే పార్వతైనా ఈ మాటలు అనటం. కొత్తగా ఇళ్ళు కడుతున్న ఆ కాలనీలో ఇళ్ళన్నీ ఒక్కోటి ఒక్కో ఫ్యాషన్లో అందంగా ఉన్నాయి. పార్వతి చాలా చాలా మెల్లగా నడుస్తోంది. ఒక్కో ఇల్లును, కాంపౌండ్ వాళ్ళను తరచి తరచి చూస్తుంది. ఒక్కోసారి బాగా వెనక పడుతోంది నడవటంలో. ఇలా అయితే ఇక ఈరోజు సినిమా హాలుకు చేరం పార్వతి. కాకున్నా అసలు సిటీని కానీ సిటీలో ఇళ్లను గాను ఎప్పుడూ చూడని వెర్రిబాగులు దానిలాగా ఏమిటా కళ్ళు అప్పగించి చూడటం? చిరాకు పడ్డాడు విశ్వం. చూడండి, ఆ వెనక ఇల్లు అంతా బాగుంది, కానీ వరండా ముందు ఆ వంపేమిటి? ఈ ఇంటి కాంపౌండ్ వాళ్ళు మరీ సింపుల్గా ఎబ్రస్తనంగా ఉంది. అదో ఆ కొత్త బంగళా బొత్తిగా పురాణ మహల్లా ఉంది కదూ. సినిమా హాల్లో కూర్చున్నాక కూడా పార్వతి ధోరణి అలాగే ఉంది. విశ్వం నుదురు చిట్లించాడు. పార్వతి, మనం ఆ ఇళ్లల్లో ఉండబోవటం లేదు. ఆ ఇళ్ళు మన సొంత డబ్బుతో కట్టబడుతున్నవి కాదు. ఇక ఇళ్ళు ఊసెత్తకు అన్నాడు. ఆ రాత్రి పడుకోబోతూ హఠాత్తుగా అడిగింది పార్వతి, మందారమాల అనే పేరు బాగుంటుందంటారా? పోనీ తామర కొలను కాదు అంటే విశ్వశాంతి అంది. దోమతెర సరిచేసుకుంటున్న విశ్వం అదిరిపడ్డాడు. దోమతెరలో నుంచి కొద్దిగా ముఖం బయటకు పెట్టి, ఎవరికి ఎవరికి ఆ పేర్లు? అసలు ఆ పేర్లేమిటి? కొంపతీసి నువ్వు గాని? అతగాడి కళ్ళలోని సందేహాలు పసిగట్టిన పార్వతి పక్కున నవ్వింది. ఏమి భయం లేదులేండి, అదేం కాదు. అసలు ఆ పేర్లలో మీకేది నచ్చింది అంది. ఏదీ నచ్చలేదు. ఇంతకు పక్కింటి వెంకాయమ్మ మనవరాలికా, ఎదురింటి బుజ్జబ్బాయి గారి మనవడికా ఆ పేర్ల సెలక్షన్? నాతో అంటే అన్నావు కానీ ఎవరితోనూ అనకు, నవ్విపోతారు. ఊరికే పోరు, నిన్ను పిచ్చాసుపత్రిలో చేర్చమని సలహా ఇచ్చి మారిపోతారు అన్నాడు. పార్వతి చిన్నబుచ్చుకుంది.
నాకు మందారమాల కానీ విశ్వశాంతి కానీ కావాలి, ఆ పేర్లే బాగున్నాయి అంది. సరే, మరొక రెండేళ్ళు పోయాక మనకు పుట్టబోయే అబ్బాయి పేరు మందారమాలారావు అని, ఆ తర్వాత మరో ఐదేళ్లకు పుట్టబోయే అమ్మాయి పేరు తామర అనో కొలను కుమారి అనో పెడదాము. హఠాత్తుగా విశ్వం గొంతులో ఆర్ద్రత ధ్వనించింది. పార్వతి, నీకేమైందో నాకు అర్థం కావటం లేదు. నీ వాలకం చూస్తుంటే ఏదైనా భయంకరమైన దృశ్యం చూసో సంఘటన గురించి చదివో నీ బుర్ర షాక్ తినలేదు కదా అనిపిస్తుంది. ఎన్నడూ లేంది నువ్వు ప్రతిరోజు పూజ చేస్తున్నావేమిటి? నేను పది రోజులుగా గమనిస్తున్నాను. వంటింటి అలమారులో పెద్ద ఎత్తున దేవుళ్ళు వెలిశారు. అందరి ఫోటోల మీద కుంకుమ అక్షతలు. బాప్రే, ఏ గ్రహం ఆవేశించింది నీలో అన్నాడు. జాలిగా భర్త వైపు చూసి ప్రేమగా అతగాడి క్రాఫ్ సవరించింది పార్వతి. మీరు ఊరికే కంగారు పడకండి, ఏమీ కాలేదు నాకు. దేవుడి దయ ఉంటే అన్నీ వస్తాయి. ఏమిటి పార్వతి వచ్చేవి? ఏమైనా. మరొకనాడు ఆఫీస్కు వెళ్ళబోతూ పది రూపాయల నోటుకు చిల్లర లేక గబగబా పార్వతి పెట్టి తీశాడు విశ్వం. సాధారణంగా పార్వతి దగ్గర చిల్లరే ఉంటుంది. చిల్లర పోగు చేయటం పార్వతి హాబీ. అలా పోగు చేసిన చిల్లరతో ఓ ఓవల్టీన్ టిన్ను నిండిపోయిందోసారి. ఇంత చిల్లరెందుకు పార్వతి అని తను అడిగితే, మీకు తెలీదు, ప్రతి చిన్న వస్తువుకు ఏదో ఒక నోటు మార్చాలంటే నాకు చేతులాడవు అంటుందే కానీ ప్రతి చిన్న వస్తువుకి నోట్లు మార్చి చిల్లరగా మారుస్తూనే ఉంటుంది. చివరికి ఒకసారి పాలవాడికి ఇవ్వాల్సిన డబ్బుకు నోట్లు లేక ముప్పై ఆరు రూపాయల చిల్లర వాడి తుండుగుడ్డలో పోసింది. ఆలోచిస్తూ చిల్లర డబ్బా తీసిన విశ్వం కళ్ళు క్షణకాలం అక్కడే నిలిచిపోయాయి. తెల్లని కవర్లో జాగ్రత్తగా మడిచిపెట్టి ఉన్న లాటరీ టిక్కెట్లు ఒకటి కాదు, రెండు కాదు, పాతిక. ఒక్కో రాష్ట్రంలో గల రకరకాల లాటరీల తాలూకు టిక్కెట్లు. My God! తనను తాను నమ్మలేనట్లు గుండె మీద చేయి వేసుకున్నాడు విశ్వం. లాటరీ టిక్కెట్లు, పూజలు. పార్వతి, నీకు పిచ్చి పట్టింది నిజంగానే, తనలో తను గొణుక్కుంటున్నట్టుగా అనుకున్నాడు. కవర్ క్రిందనే ఉల్లిపొర పేపర్లో చుట్టి ఉన్న ఓ పెద్ద డ్రాయింగ్ పేపర్ కనిపించింది. ఇంకా ఏం చేసిందో అనుకుంటూనే డ్రాయింగ్ పేపర్ విప్పి చూశాడు విశ్వం. ఏదో పెద్ద బంగళా ప్లాన్. ఒక అంగుళం is equal to ఒక అంకణం అని రాసింది ప్లాన్ కింద. అవి నిస్సందేహంగా పార్వతి అక్షరాలే. గదులు, corridor, car shed, compound wall, మేడ మీదకు మెట్లు, బెడ్రూమ్, బాత్రూమ్స్, లావెటరీస్ అన్నీ మార్కు చేసున్నాయి. మీకు చిల్లర కావాలన్నారు, ఇవ్వనా అంటూ వచ్చిన పార్వతి క్షణకాలం ఎదురుగా నిలిచిన దృశ్యం చూసి మ్రాన్పడిపోయింది. ఓ ప్రశాంత సమయంలో తనే వివరాలన్నీ చెబుదామనుకుంటోంది. ఈలోగా విశ్వం వాటిని బయటకు తీశాడు. అతగాడి కళ్లల్లో కోపం, అసహ్యం, ఆశ్చర్యం అన్నీ మిళితమై ఉన్నాయి.
ఇదేమిటి ఈ టిక్కెట్లు? మొన్న దీపావళికి చీర కొనుక్కోమని ఇచ్చిన డబ్బుతో ఇవి కొన్నామనుకుంటాను. సరే, ఈ ప్లాన్ ఏమిటి? అడిగాడు. గబుక్కున భర్త దగ్గరగా వచ్చి అతడి భుజం మీద తల ఆంచి మెల్లగా అంది పార్వతి. ప్లీజ్ అలా కోపంగా చూడకండి, నేను అసలు ఏమీ చెప్పలేని భయంతో. విశ్వానికి జాలేసింది. సర్లే, అసలు ఇంతకు ఇదంతా ఏమిటి? మృదుత్వాన్ని అరువు తెచ్చుకుంటూ అడిగాడు. అది మందారమాల, మెల్లిగా అంది. అంటే? ఆశ్చర్యంగా అర్థం కాక అడిగాడు. ఆ బంగళా పేరు మందారమాల. ఎవరిది బంగళా? మనదేనండి. మనదా? అవును, ఏ లాటరీలోనైనా సరే ఓ లక్ష రూపాయలు వస్తే ముందుగా మందారమాల కట్టిస్తాను. నా మనసులోని ఊహలకు నా అభిరుచులకు తగ్గట్లు కట్టిస్తాను. మనకి పాత ఇల్లు, ఎప్పుడో మీ తాతల నాడు కట్టిన ఇల్లు వసతిగా లేదు, అధునాతన సౌకర్యాలు లేవు కాదు. అతగాడు ఏమంటాడోనని భయపడుతూనే అంది. క్షణకాలం నిర్ఘాంతపోయి పార్వతి వైపు కొత్త వ్యక్తిని చూస్తున్నట్లుగా చూస్తూ, పార్వతి, పార్వతి, నువ్వేనా మాట్లాడుతున్నది? ఈ గాలి మేడలు, ఈ ఊహాగానాలు, ఈ నేల విడిచిన సాము, ఈ ప్రలోభం నీలోనే పుట్టాయా? ఈ డబ్బు రావటం కోసమైనా పూజలు? దేవుడిని నీ స్థాయికి దింపి అతగాడికి వాటా పెడుతున్నావా నీ గాలి మేడల్లో? పార్వతి మాట్లాడలేదు. అడ్డొస్తే మరింతగా రెచ్చిపోతాడేమోనని మౌనంగా ఉంది. చదువు సంస్కారం ఉన్న నువ్వేనా ఇలా ప్రవర్తించటం? ఈ పాతిక టికెట్లలో ఒక్కటి రాకపోతే? గబుక్కున అతగాడి నోటికి సుతారంగా తన చేతి వేళ్ళు అడ్డుగా పెట్టింది పార్వతి. అలా అనకండి, అశుభం. ఈరోజు శుక్రవారం కూడాను, లక్ష్మీదేవికి పూజ చేస్తున్నాను అంది. విశ్వం రాన్పడిపోయాడు. పార్వతి సంగతి అతగాడికి బాగా తెలుసు. ఆమె ఒక నిర్ణయం తీసుకుంటే మరి దానికి తిరుగులేదు. మౌనంగా తన నిర్ణయాన్ని అమలు జరుపుకుంటుంది. సరే, నీ ఇష్టం పార్వతి, కానీ అది వ్యసనంగా మారితే మాత్రం నువ్వే నష్టపోతావు. విసురుగా బయటకు వచ్చేశాడు విశ్వం. పార్వతి నవ్వుకుంది. ఈ మగవాళ్ళింతే, అతి వాస్తవంగా ఆలోచించి అనవసరంగా భయపడుతూ ఉంటారు. పాతిక టిక్కెట్లలో ఒక్కటైనా ప్రైజ్ గెలుచుకోదా? పది లక్షలు కాకపోతే ఒక లక్ష, కనీసం ఒక లక్ష. ఈ ఇల్లు తమ సొంతందే కావచ్చు, కానీ బొత్తిగా పురాతన పద్ధతిలో కట్టబడింది. బెడ్రూమ్లో మొరటుగా ఉండే గచ్చు నేల, ముతక గోడలు, బెడ్రూమ్ పక్కనే బాత్రూమ్ ఉండే తీరాలని ఆ రోజుల్లోని పెద్దలకేం తెలుసు? పోనీ హాలు ఓ తీరుగా ఉందా అంటే ఆ పిచ్చి కిటికీలు అవేను. ఇక వంటిల్లు రామరామ, ఓ డజను మంది ఎక్కి కూర్చోవటానికి వీలుగా చుట్టూరా చెక్కల తలుపుల అలమరాలు. దేవుడా, ఇలాంటి పిచ్చి ఇంట్లో తను కాబట్టి కాపురం చేస్తోంది.
మీకేమండి సొంతిల్లుంది, అద్దె కొంపలు అగజాట్లు లేవు అంటారు చాలామంది తమ ఫ్రెండ్స్. కానీ పిచ్చి పిచ్చిగా ఉన్న ఈ కొంపల కంటే తనకు అద్దె కొంపలోనే హాయి అనిపిస్తోంది. కొత్త ఇల్లు, కొత్త ఫ్యాషన్. ఆయన గారు అలానే చిందులు తొక్కని, రేపు కొత్త ఇల్లు కట్టించాక మందారమాల అని నామకరణం చేశాక విశాలమైన బెడ్రూమ్సు, చక్కటి పెద్ద హాలు, ముచ్చటైన డైనింగ్ హాలు, పెద్ద కిచెన్, మేడ మీద విశాలమైన గదులు, చుట్టూరా కొత్త ఫ్యాషన్తో కాంపౌండ్ వాళ్ళు చూసి మురిసి మూర్ఛపోరు. సుమారు మూడు నెలలు పార్వతి అలాగే తీయ తీయటి ఆలోచనల్లో తేలిపోతూనే ఉంది. విశ్వం మాత్రం కొత్త ఇల్లు గురించి లేనిపోని కామెంట్స్ ఏమీ చేయలేదు. కానీ అప్పుడప్పుడు వ్యంగ్యంగా, పోనీ పార్వతి మందారమాల కంటే విశ్వశాంతి బాగుంటుందేమో అనేవాడు. పార్వతి కళ్ళల్లో ఎరుపు జీరలు చూసి, పోన్లే నాకెందుకు, కొత్త ఇల్లు కట్టించేది నువ్వు, నీకే పేరు నచ్చితే అదే పెడదాము అనేస్తున్నాడు. అన్ని లాటరీల ఫలితాలు అన్ని పేపర్లలో వరుసగా రావటం మొదలుపెట్టాయి. పరీక్షా ఫలితాల కంటే ఎక్కువ ఆసక్తితో ఒక్కొక్క టికెట్ నెంబరు చేత పట్టుకుని పేపర్ చూస్తోంది పార్వతి. నెల రోజులు గిర్రున తిరిగిపోయాయి. ఆఖరి టికెట్ ఫలితం కూడా తేలిపోయింది. ఒక్కో రోజు గడిచే కొద్దీ ఒక్కొక్క రకంగా పార్వతిలో నిరాశ నిస్పృహ హెచ్చిపోయాయి. చివరి రోజు ఇక ఆపుకోలేక భోరున ఏడ్చేసింది. పెద్ద జబ్బు చేసి లంకణాలు చేసిన దానిలా అయిపోయింది. అలా కుమిలి కుమిలిపోతున్న పార్వతిని చూస్తున్న కొద్దీ విశ్వంలో జాలి ముంచుకొచ్చింది. పార్వతి బాధపడకు, నేను ముందే చెప్పాను. విశ్వం మాటలు పూర్తి కాకముందే దెబ్బతిన్న కోడె త్రాచులా లేచింది పార్వతి. మీకిప్పుడు సంతోషంగా ఉందా? మీ మాట నెగ్గిందని గర్వంగా ఉందిగా? దుఃఖంతో ఆమె కంఠం గాద్గదికమైపోయింది. విశ్వం మృదువుగా ఆమె భుజం మీద చేతులు వేశాడు. పిచ్చి పార్వతి, ఇన్నేళ్ల సాహచర్యంలో నా గురించి నువ్వు తెలుసుకుంది ఇంతేనా అన్నాడు. పార్వతి మాట్లాడలేదు. ఈ లాటరీలు ఇవి ఇదొక వ్యసనం పార్వతి. మరొకసారి మరొకసారి ప్రైజ్ వస్తుందంటూ మనిషిని ప్రలోభ పెట్టేస్తాయి, జోదరి మనస్తత్వాన్ని పెంచుతాయి. దాంతో పగటి కలలు ఎక్కువై కర్తవ్యం విస్మరిస్తాడు మనిషి. నువ్వే చూడు, ఈ మూడు నెలలుగా నువ్వేదో ఊహాలోకంలోనే బ్రతుకుతున్నావు. ఆ రాబోయే డబ్బుతో కట్టబోయే బంగళాలో కాలక్షేపం చేస్తున్నావు. అందుకు ఎన్ని బంగళాల ప్లానులు నీ బుర్రలో మెదిలాయి. గాలిలో కూడా నీ చేతి వేళ్ళు ఇంటి నమూనానే తయారు చేస్తూ ఉన్నాయి. ఈ ఉన్న ఇంటి మీద అసహ్యం కలగచేశాయి. ఆలు లేదు చూలు లేదన్నట్లు చేతిలో డబ్బు లేకున్నా ఇంటి పేరు నిర్ణయించే స్థితికి వచ్చావు. ఇంటి చుట్టూరా నాటి మొక్కల గురించి ఆలోచించావు. అందుకోసం నీవు మరొక మెట్టు దిగజారావు కాదు.
విశ్వం క్షణకాలం ఆగాడు. పార్వతి విప్పారిన నేత్రాలతో అతగాడి వైపు చూస్తోంది. మమతను మించిన దైవం, మానవ సేవను మించిన పూజ మరొకటి లేవనేదానివి. కానీ కానీ డబ్బు కోసం, డబ్బు రావాలనే కోరిక కోసం నువ్వు పూజలు మొదలుపెట్టావు. దేవుడికి ఆశలు చూపావు. మంత్రాలతో స్తోత్రాలతో దేవుడా అంటూ దేవురిస్తున్నావు. ఇంతకు మించిన ఆత్మవంచన, ఇంతకు మించిన నైతిక పతనం మరొకటి ఉందా? వద్దు, వద్దండి, ఇంకా ఇంకా ఇంకేమి చెప్పొద్దు. తన మీద తనకే రేగిన కోపంతో గట్టిగా అరిచింది పార్వతి. నో నో పార్వతి, ఇంకేమి చెప్పను మృదువుగా అంటూ పార్వతి చుట్టూరా చేతులు వేశాడు విశ్వం. కొన్ని క్షణాలు గడిచాయి. పార్వతి, ఇలా చూడు. ఆమె చెవి దగ్గరగా అతగాడి మృదు మధుర కంఠస్వరం కోకోలాడింది. పార్వతి మెల్లిగా తలెత్తి భర్త కళ్ళలోకి చూసింది. ఆమె అరమోడ్పు కన్నుల్లో కొండంత సిగ్గు గూడు కట్టుకుని ఉంది. సిగ్గుపడకు పార్వతి, సిగ్గుపడాల్సిందేమీ లేదు ఇందులో. ఒక్కోసారి మనిషి కోర్కెలు మనిషిని అలా వెర్రితనంలోకి లాగేస్తాయి. చూడు పార్వతి, ఈ నా ఛాతి నీ మందారమాల కాదు. ఈ నా బాహు పరిధిలో నువ్వు ఊహించుకునే ఆ అందమైన కొత్త ఇంటిలోని హాయి లేదు. నాకు మాత్రం నీ ఎదలో ఇలా తలదాచుకుంటే చాలు పార్వతి, కోటి విశ్వశాంతులు కనిపిస్తాయి. కొన్ని కోట్ల తామర కొలనుల హాయి లభిస్తుంది. కొన్ని వేల కొత్త ఇళ్ళు కట్టిన ఆనందం పొందుతాను. నాకు ఈ నిండు ఇల్లు చాలు, ఈ పాత ఇల్లు చాలు పార్వతి. ఆమె చేతులు అప్రయత్నంగా అతగాడి చుట్టూరా పెనవేసుకుపోయాయి. ఇరువురి గుండెల్లోనూ మందారమాలలు ఊగుతున్నాయి. కోటి తామరలు విచ్చుకున్నాయి. కోటాను కోట్ల శాంతి కిరణాలు కాంతి కిరణాల్లా వ్యాపించాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.